అయితే అన్న ఒకటే అన్నాగన్న మీ ద్వారా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులకు కానీ కుల సంఘాలకు కానీ మా మీద మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిందా ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరినదానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దది కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన మాటకు వ్యక్తిగతంగా ఒక నల్లడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నా అన్న ఇప్పటికే ఆయన మంత్రి ప్రభాకర్ ఉన్న ప్రభాకర్ గారికి ఒకటే మాకు చెప్తున్నాం అటు డాక్టర్ వివేకు మా వర్గము మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తారా అసడా రాడా ఆయన బతికారు ఇదేమో నేను ఉండాలి ఎందుకు పోతా అంటారు మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని ఆ వర్గానికి వచ్చిన వాళ్ళంతా కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీ దేసుకొని మేము గెలిపిస్తున్నాం కొడుకు పెద్ద పెద్ద పార్లమెంట్ మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితులు వాళ్ళ కుటుంబానికి మేము మా పెద్ద పెద్ద పార్లమెంటు మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలి గెలిపించానని మా పాత్ర ఉన్నది తోటి అంటే మన మేమే మంచి ఎట్లా మాట్లాడుతున్నావు మా వాళ్ళని పట్టుకుని దున్నపోతున్నాను ఎట్లాంటి నువ్వు అని ఒక మాట కావాలన్నా మళ్ళీ కూడా అది క్లియర్ గా అది మైనారిటీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను అజ్మత్భాయి బాయ్ బోర్డ్ చైర్మన్ టైం ఫీక్ చేసుకుంటే మూడు గా రాలో రావడం జరగలేదు కదా మీ ద్వారా చెప్తున్నా మరొకసారి హజ్మత్ వర్క్స్ చైర్మన్ చైర్మన్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు రోజుల కింద రెండు వేల ఐదు వందల స్పెరికి సంబంధించిన వర్క్స్ బోర్డ్ మనం జీవో ఇస్తున్నాం అన్న మీరు అభిమానం కావాలంటే హనుమత్ ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించిన పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అదే మా ఆఫీసులు తీపి చేయించి జీవో ఇస్తే జివో అందా మన మన పబ్లిక్ అయితే మన డిపార్ట్మెంట్ కదా బయట మనకు సంబంధించినటువంటి మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ పిలువండి మనం అందరం వచ్చిద్దాం అంటే ఎవరు మీరు వందర ఇవ్వండి అభివృద్ధి అయితే నేను మూడు మూడున్నరకు వస్తానని ధర్మపురంలో ఉన్నా నేను మూడున్నరకు పదిహేను వస్తాను చెప్పినాను నేను మూడున్నరకు పదిహేను వస్తాను చెప్పి నేను నెలలకు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా మిస్కార్ట్ మా వాళ్ళు భోజనం చేయలేదు కానీ నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ కే అని చెప్పినాను చేద్దాను కానీ నాకు పైన ఫోన్ చేస్తే ఫైన్ కూడా చెప్తున్నా నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసులో నేను చేతా అన్న మన గెలిచిన అభిమాత్ పైగా ఇట్లా పొన్న ప్రభాకర్ గౌడను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారును మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు వాళ్ళు అర్జెంట్గా పందే అంద మీటింగ్ జరిగింది నేను వచ్చి జైన్ అవుతా ఇక వాళ్ళు వాళ్ళు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆదా నాకు తెలుసు నువ్వు కానీ అన్న అసలు అభిమాయి చెప్పిన ఎందుకంటే నేను మామూలు కార్యకర్త గారు వచ్చిన నేను డబ్బు నువ్వు కాదు మా తల్లి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆజనావాడీటి ఒక కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి కష్టాలు చూసిన వ్యక్తి ఇప్పుడు మన ప్రవర్తన పునః ప్రవర్తన ఉద్రేకంగా ఉద్రేకపూర్వకంగా మాట్లాడే శక్తి మంత్రులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తిని నేను ఇక ఆ విధంగా నన్ను మాట్లాడతానని కరెక్ట్ ప్రయోగించాను అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాల మూడు నలభై నిమిషాలు నేను నా టైం చూసుకోండి నేను మీరు నా కన్సల్ట్ శాఖ నేను మీ అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం ఇష్టం ఇష్టమైనట్లేదు అన్న మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను లేదన్న మా వర్గీకరణ కేటగిరీస్ అనే ఒకటి నుంచి మాకు వీడు ఒక మాదిగో ఒక మా ఆ వర్గం మీద నా పక్కన సమకాలికంగా కూర్చుంటాడు నేను లెక్క నేను లేచిపోతా అనుకున్నాను అందుకన్నా నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు అది చేసుకుని మీతో ఒక మాట అన్నా అన్నా అది నన్ను లేకపోవచ్చు అని ఒక మాట నేను మీతో మాట్లాడే అంటే ఎందుకు లైవ్ లా మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాటు జరిగితే చెప్తాయన్నా పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి చేశానా ఫోన్ అంటే తప్పు తెలుసు మనకు స్నేహితులతో మనకు జిల్లా వాళ్ళం నేను బీసీ నేను అన్న నేను మనసులో పెట్టుకోకు నువ్వు దాని పెద్దగా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు ఇష్టమైన లాయో ఒక మాట మాట్లాడతాను అనుకున్నా ఆయనకి ఇప్పుడు తొమ్మిది నర తొమ్మిది నలభై పదివాలంటే నాకు ఒక ఫోన్ కూడా చేయాలి ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా మాట్లాడటం నేను ఆయన అనలేదనుకున్నాడు ఆయన నేను అన్నది ఇట్లా ఆయన నేను అందే అన్నా అన్నా అన్న రఘు అని ఒకటే అని అన్న నాకు బాధాకరమైన విషయం అన్న మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని నిజాయితీగా ఆ స్థాయిలో నీ స్థాయి అన్న నేను మూడు నెలలుగా నేను నేను మంత్రిగా పనిచేస్తున్నా నా రిపోర్ట్ తీసుకుంటున్నా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా నా ప్రభుత్వ పరంగా నిబంధనలకు అందంగా పనిచేస్తున్నావు తప్ప మీరు ఉర్క్లాడగాని ఆవేశపడే విధంగా ఇక్కడ కూడా తప్పు చేస్తారు నాన్న నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా తిట్టని నన్ను నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు ఆయన నేను మాదిగా ఉన్నాను కాబట్టి నాకు మంత్రి అన్న మాదిగ వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా ఏడు గల నుంచి రేపటిలాగా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను అనలేదు నేను పరాన ఆయన పక్కున అన్న అంటే రేపటి నుంచి జరిగిపోయే పరిణామాలకు ఆయనే బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున కాకే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గం మా సామాజిక వర్గం ద్వారా మన మంత్రి అవడం గిటా మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా మన ఈ విధమైన అవమానాలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున కార్గిల్ గారికి మీనాక్షి మేడం గారికి నేను ఉత్తరం పంపించిన కార్గిల్ గారికి తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారిని కలుస్తా సోనియా గాంధీ గారికి కలుస్తా ఇది నా జాతి ఎంట నా రాష్ట్ర జాతీయ అవమానపరిచిన అవమాన